ఈ వీడియో చూస్తున్న వారికి నమస్తే అండి. మన ఛానల్లో ఇన్ఫర్మేషన్ జెన్యున్గా ఉంటుంది. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు సమాచారం తెలుసుకుందాం. చదువు చెప్పడానికే ప్రాధాన్యం, ఉపాధ్యాయులు బోధనకే పరిమితం. శిక్షణ కార్యక్రమాలుంటే శనివారం ఒక్కరోజే. ఉపాధ్యాయ సంఘాల సమావేశంలో నిర్ణయం. వచ్చే విద్యా సంవత్సరం నుంచి ఉపాధ్యాయులను సోమవారం నుంచి శుక్రవారం వరకు బోధనకే పరిమితం చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఎలాంటి శిక్షణ కార్యక్రమాలు ఉన్నా శనివారం మాత్రమే నిర్వహించనున్నారు. ఉపాధ్యాయ సంఘాలు నాయకులతో శుక్రవారం నిర్వహించిన సమావేశంలో పాఠశాల విద్యాశాఖ డైరెక్టర్ ఈ అంశాన్ని వెల్లడించారు. ఉపాధ్యాయులను ఎక్కువ సమయం బోధనకే పరిమితం చేయాలనే ఉద్దేశంతో ఈ నిర్ణయం తీసుకున్నారు. ఉపాధ్యాయుల బదిలీలకు చేయనున్న చట్టంలో పాఠశాలలను 4 కేటగిరీల విభజించనున్నారు. ఏ బడులు ఏ కేటగిరీలో ఉన్నాయో ముందుగానే తెలియజేస్తారు. బదిలీలు, పదోన్నతులకు సంబంధించిన అన్ని నిర్ణయాలు సీనియారిటీ జాబితాకు 2-3 నెలల్లో తుదురూపు ఇవ్వనున్నారు. వచ్చే విద్యా సంవత్సరం నాటికి పోస్టులు, హేతుబద్ధీకరణ, బదిలీలు, పదోన్నతులు, డిఎస్సి నియామకాలు పూర్తి చేయనున్నారు. పని సర్దుబాటు కింద ఇటీవల ఉపాధ్యాయులను కేటాయించిన ఇంకా ఎక్కడైనా అవసరం ఉంటే ఈ నెల 12 లోపు వివరాలు తీసుకుని ఉపాధ్యాయులను సర్దుబాటు చేస్తారు. కర్నూలు జిల్లాలో ఉపాధ్యాయుల కొరతపై త్వరలో నిర్ణయం తీసుకోనున్నారు. ఆదర్శ పాఠశాలను ఏర్పాటు చేసి వీటిలో తరగతికి ఒక ఉపాధ్యాయుడు చొప్పున కేటాయించాలని ప్రభుత్వం భావిస్తోంది. వీటిని మేజర్ పంచాయతీలో మొదట ఏర్పాటు చేయాలని నిర్ణయించారు. 6, 7, 8 తరగతుల్లో 60 మందికి పైగా విద్యార్థులు ఉంటే అవసరం మేరకు ప్రాథమిక ఉన్నత బడులను ఉన్నత పాఠశాలలుగా ఉన్నతీకరిస్తారు. విద్యార్థుల సంఖ్య తక్కువగా ఉండే ప్రాథమిక పాఠశాలలుగా మారుస్తారు. భవిష్యత్తులో ప్రాథమిక ఉన్నత పాఠశాలలు ఉండవు. అపార్ నమోదులో అధికారులు తీసుకువస్తున్న ఒత్తిడి లేకుండా చేయాలని సంఘాల నాయకులు కోరారు. అనంతపురం, ప్రకాశం జిల్లాలో ఆగిపోయిన పదోన్నతులు చేపట్టాలని, పురపాలక బడుల్లో 70:30 నిష్పత్తిలో పదోన్నతులు కల్పించాలని వారు విన్నవించారు. సర్వీసు సమస్యలతో పాటు జూనియర్ లెక్చరర్లుగా పదోన్నతులు కల్పించే అంశం పరిశీలించాలని కోరారు. రెసిడెన్షియల్ శిక్షణ పూర్తి చేయాలని, నియామకాలు, పదోన్నతులకు ఒకే విధమైన అర్హతలు నిర్ణయించాలని పేర్కొన్నారు. పాఠశాలల రికార్డుల్లో మార్పులకు అవకాశం. అపార్ కోసం బడులకు సంబంధించిన దస్త్రాల్లో మార్పులు చేసే అధికారాన్ని ప్రధానోపాధ్యాయులు, మండల విద్యాధికారులు, డిప్యూటీ విద్యాధికారులకు కల్పిస్తూ పాఠశాల విద్యాశాఖ ఆదేశాలు జారీ చేసింది. అపార్ నెంబర్కు ఆధార్, జనన ధృవీకరణ పత్రాలతో పాటు పాఠశాల రికార్డులను విద్యార్థుల పుట్టిన తేదీ, పేరు, ఇతర వివరాలు ఒకేలా ఉండాలి. ఒకవేళ తేడా ఉంటే పాఠశాల రికార్డులో వాటిని సరిదిద్దే అవకాశాన్ని వచ్చే ఏడాది మార్చి 31 వరకు ఇచ్చింది. మన ఛానల్లో ఇన్ఫర్మేషన్ జెన్యున్గా ఉంటుందండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.